హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది అసలు వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇంట్లోని. ఒకటి నా హెల్త్ బాగాలేదు, రెండోది ఇంట్లో కూడా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నామండి. అది అంటే మీకు ఎలా చెప్పాలి, కొంతమంది నమ్ముతారు, నేను కూడా నమ్మను, కానీ నాకు జరిగిన తర్వాత నేను నమ్మాల్సి వచ్చింది. అసలు నిజంగానే చెప్తున్నాను, అసలు అది హారర్ టైప్లో ఉంది అసలు ఆ సిచ్యువేషను. అందుకనే నేను అసలు మీకు వీడియోసే పెట్టలేకపోతున్నాను, అలాగ పడుకొనే ఉంటున్నాను. ఒకటి నా కిడ్నీలో స్టోన్స్, అది ఒక పెయిన్. నెక్స్ట్ ఏమో ఈ ఇంట్లో ఒక అంటే కొన్ని సిచ్యువేషన్స్ జరిగాయి అన్నమాట. మీకు నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గర దగ్గర 10 రోజులు అసలు నేను వీడియోస్ పెట్టలేకపోయాను, చాలా రోజులు అయిపోయింది. సరే పెడదాం, వాళ్ళకి చిన్న క్లిప్ అయినా పెట్టేసి మీకు చూపిద్దామా అని అనుకున్నాను. కానీ ఏంటంటే నా పరిస్థితి అలా ఉందండి అసలు. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు కూడా చారబడే ఉండాలి నేను, ఎందుకంటే అలా ఉంది. నాకు పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా ఈరోజు స్కానింగ్కి వెళ్ళాలండి, ఇది ఒక ప్రాబ్లం అని చెప్పాను కదా. మా ఆయన పడిపోయారు, అది పెయిన్ అయితే అస్సలు తగ్గలేదు అతనికి. అప్పుడు మళ్ళీ ఇప్పుడు 2 డేస్ నుంచి కొంచెం పెయిన్ కిల్లర్ ఇవన్నీ బయట చూపించారు. స్కాన్ చేయించమంటే డాక్టర్ ఏంటన్నారు, ఏ ఫ్రాక్చర్ గట్టా ఏం లేదు, అంతా బాగానే ఉంది అతనికి చెప్పారు. మందులు ఇస్తే మాత్రం నేను మీకు ఎప్పుడు చెప్పాను, దగ్గర దగ్గర 1 వీక్ అయ్యిందా ఏమో యాక్సిడెంట్ అయ్యి అని చెప్పాను కదా. దేవుడా, 1 వీక్ అయ్యిందని చెప్పాను కదా. దాని తర్వాత 1 వీక్ వరకు మెడిసిన్ యూజ్ చేస్తున్నారండి డాక్టర్ దగ్గర, కానీ అస్సలు ఎటువంటి రిజల్ట్ కూడా లేదు. సో అందుకనేసే మళ్ళీ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు ఎక్కువ యూజ్ చేయకూడదు, అందుకని మళ్ళీ అయినా కూడా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ తెచ్చుకున్నారు. అది యూజ్ చేసిన తర్వాత 2 రోజులు కొంచెం పెయిన్ తగ్గింది అన్నారండి. నాదైతే మాత్రం ఎన్ని ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకున్నా, ఏ ఆయుర్వేద మందులు యూజ్ చేస్తున్నా నాకు తగ్గట్లేదు. ఈరోజు స్కానింగ్కి వెళ్ళాలి, ఎన్ని ఎంఎం ఉంది అని స్టోన్ చూసిన తర్వాత దాని తర్వాత ఫర్దర్గా ఏదైనా స్టెప్ తీసుకోవాలి. అంటే ఆపరేషనా లేదంటే మందులతోనే కరిగి, మందులు అంటే నాకు నిజంగా నేను చాలా మందులు అంటే ఫస్ట్ నుంచి నేను తింటున్నాను అనమాట. మీరు నమ్మరు, నేను రాఖీ గట్ట ఎక్కడికి వెళ్ళలేదండి. ఓన్లీ పాప మాత్రం ఇంట్లోని పిల్లలు కట్టింది, కానీ నేను మాత్రం అస్సలు మా తమ్ముడి దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి రాఖీ కట్టడానికి. ఎందుకంటే నా పరిస్థితి అలా ఉంది, అసలు నేను ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇంకా ఇంట్లోనే నేను మీకు చెప్పాను కదా ఒక హారర్ సిచ్యువేషన్ జరిగింది అనేసి. అది మేము అసలు ఇంట్లోనే లేము ఫస్ట్ ఆఫ్ ఆల్. దగ్గర దగ్గర 6 డేస్ మేము నిన్న వచ్చాం, ఇంకా 6 డేస్ అవుతుంది. నేను ఆ రీల్స్ కూడా పెడుతుంటే పాత ఉన్నవి అవి పెడుతున్నాను. మీకు చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను. నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంట్లో కొంచెం అంటే పూజలు గట్రా జరిగిందనమాట. ఏంటైందంటే మంగళవారము సోమవారం అనుకుంటా నేను అంటే పడుకున్నాము. పడుకుంటే ఇల్లు ఖాళీ చేసిద్దాం అని దీంట్లో ఉండాలి కదా, నేను గట్టిగా చెప్పలేకపోతున్నాను ఎందుకంటే వింటారేమో అనేసి. షిఫ్ట్ అయిపోదాం అనే దీంట్లోనే ఉన్నాను కదా. సో అందుకనేసి మేము అదంతా ఎత్తుకుతున్నాం, అంతా చేస్తున్నాం. మీ నమ్మరు, మాకు రోజు ఆ స్పిరిట్ అనేది మాకు కనిపిస్తుందండి. కానీ అంటే పెరటి వైపు అంటే వాష్రూమ్కి గట్రా వెళ్ళేటప్పుడు కనిపిస్తుంటుంది, కానీ నేను పట్టించుకోను, నేను అంతగా భయపడను, పట్టించుకోను అనమాట. నాకు నమ్మకం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నిట్లో కూడాను. అయితే నేను పడుకున్నానండి అందరూను. అసలు అది ఎక్స్ప్లెయిన్ కూడా నేను చేయలేను అసలు. బాగా నేను దాంతో నేను ఎంత భయపడ్డానంటే నాకు మాత్రం తెలుసు, మా ఆయనకి తెలుసు. పడుకుంటే నాకు ఇక్కడ పేక మీద ఏమో ఎవరో వచ్చి భారంగా కూర్చొని పేక గట్టి నొక్కేసినట్టు ఇదవుతుంది. నేను మా ఆయనకి పిలుస్తున్నాను కానీ అతనికి తెలియదు నేను పిలుస్తున్నాను అనేసి. నేను కళ్ళిప్పి నేను పిలుస్తున్నాను, అంటే ఏదో ఒకటి చెయ్యి నాకు ఇక్కడ భారంగా ఉందనేసి. నాకు ఇష్టం లేదండి అంటే నేను దీంట్లో నేను యాడ్ అవటం అవన్నీ చూపించడం నిజంగా. అయితే నా పేక మీద వచ్చి కూర్చుంటే చాలా అంటే చాలా సఫర్ అయ్యాను అనమాట. అంటే భారంగా ఉంది, నాకు ఎప్పుడు అలా జరగలేదు, ఎప్పుడు కూడా అలా జరగలేదు. అయితే మా ఆయనకి లేపుతున్నాను లేపుతున్నాను ఇంకా లేకట్లేదు. అప్పుడు లాస్ట్కి ఇంకా కాలుతోని మా సంజు ఉన్నాడు అనమాట పక్కన. అప్పుడేమో అలాగ ఇలాగ అంటే తగిలింది ఏదో తగిలితే అప్పుడు నేను ఇలా అంటున్నానంట. అప్పుడు లేచి లైట్ గట్ట వేసి లైట్ అదంతా వేసి మరి చూపించిన తర్వాత అంటే తీసి నాకు నీళ్ళు మన ఇంట్లో ఉంటాయి కదా గంగాజల నీళ్ళు, లేదంటే మోల్పి వాటర్ ఎప్పుడు ఉంటుందండి ఇంట్లోని. ఆ బొట్టు అదంతా పెట్టి ఇచ్చేసిన తర్వాత అప్పుడు నేను కొంచెం రిలీఫ్ అయ్యాను. వెంటనే ఆ నైటే మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏమో మరుసటి రోజు అంటే తీసుకొని వచ్చి పూజలు గట్రా అన్నీ చేయించామండి. చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. ఇలా ఉంటుందా అసలు అని నాకు తెలియదు నిజంగానే. నేను నమ్మనండి ఇవన్నీ. నేను అంటే స్పిరిట్ అని లేదంటే ఏమైనా ఉన్నాయని నమ్మను. నాకు ఏదో నీడలాగా కనిపిస్తుంటే షాడో లాగా ప్రతిసారి కనిపిస్తూ ఉంటుంది పెరట్లోకి వెళ్ళిన ప్రతిసారి. అయితే నేను నమ్మలేదండి అసలు, నేను మాట్లాడలేకపోతే నాకు పెయిన్ అలా ఉంది. ఎవరికైతే పెయిన్ ఉన్నదో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను ఇప్పుడు చెప్పినా ఒకటి కొంతమంది ఓవర్ యాక్షన్ అనుకుంటారు, కొంతమంది ఏమో అంటే ఏం ఉండదు అంత పెయిన్ అనుకుంటారు. కానీ ఆ పెయిన్ వచ్చిన బదులు మనం చచ్చిపోవడం మంచిది అనే టైప్లో ఉంటుంది అసలు, నిజంగానే చెప్తున్నాను.
ఇది నా పెయిన్ అంటే ఇది నేను ఏదో ఏదో ట్రీట్మెంట్ చేయించుకుంటాను, ఏదో చేస్తాను, కానీ ఇది మాత్రం చాలా భయానకంగా ఉండాలండి. మళ్ళీ ఏమో ఆ రోజు అలా జరిగింది. మధ్యాహ్నం గిన్నెలన్నీ సెల్ఫ్ మీద గిన్నెలన్నీ పడిపోయాయి. అది ఎందుకు అలా జరిగిందో నాకు నిజంగానే అర్థం కాలేదు. ఏదో నార్మల్ కాల ఏవో ఎలకలు ఏవో ఉంటాయి కదా తోస్తుంటాయేమో అనుకున్నాను, కానీ ఇలా రాత్రి నాకు ఇలా జరుగుతుంది అనేసి నేను అనుకోలేదు. మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజేమో మేము మౌల్వీని ఎక్కువ నమ్ముతాం అనమాట. అతను తాబీజు మీరు చూసే ఉంటారు, నా మెడలోనే ఉంటుంది, పాప మెడలో ఉంటుంది, మా ఆయన మెడలో ఉంటుంది. ఇగోండి తాబీజీ ఎప్పుడు ఉంటుంది. తాబీజీ ఇవన్నీను నేను అంటే పెట్టుకుంటాం అనమాట. అతన్ని పిలిచాం, పిలిచి అతనితో పూజలు గట్టా అన్నీ చేయించాము. అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. మేము ఏమేమి చేయించాము అంటే మేము ఏమేమి చేయించాము. నేను వీడియోస్ ఎందుకు పెట్టలేకపోతున్నానంటే ఎప్పుడు నేను ఇలా పడుకొనే ఉంటున్నాను. మీకు నేను చెప్పాలి అంటే ఇలా చెప్పగలను, కానీ పడుకొని ఉంటున్నాను కదా, ఏం వీడియో పెడతారని నేను పెట్టట్లేదండి. ఇంకోటి, ఒక అమ్మాయి ఒక 1 వీక్ ముందు మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చూసి నేను రిప్లై నేను ఏమివ్వాలో ఆ అమ్మాయికి ఇచ్చానండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అలాగా చెప్పరు. అది నేను ఒక వీడియో పెట్టాను అనుకుంటా లాస్ట్ టైం, అంతకుముందు, దానికి ఆ అమ్మాయి కామెంట్ చేసింది అనమాట, అదంతా సరే కానీ ఆంటీ మరీ ఏంటి ఇంతలా ఇంతలా ఉన్నావు అని. ఆవిడ నాకు ఆంటీ అంటుంది కదా, నేను ఇందులో మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతాను. ఇంత లావు ఉన్నావు అనేసి అంటుంది కదా, నేను ఇప్పుడు ఆ అమ్మాయికే సమాధానం చెప్తున్నాను. ఒకవేళ నువ్వు ఈ వీడియో కనుక చూసినట్టయితే అమ్మా, నాకు పెళ్ళయ్యి 22 సంవత్సరాలు అయ్యి, నాకు పాప పుట్టి అన్నీ అయిన తర్వాత నేను ఇంత లావుగా ఉన్నాను. నీది ప్రొఫైల్ చూస్తే డీపీ చూశాను నేను, నీకు ఇంక ఏది అవ్వలేనట్టుంది. నువ్వు కూడా చెప్పకూడదు, నువ్వు అనేస్తున్నావు కానీ మేమైతే అను. నువ్వెలా ఉన్నావు ఒక్కసారి నువ్వు అద్దంలోకి వెళ్ళి చూసుకో, దాని తర్వాత అవతల వాళ్ళని కించపరుస్తూ కానీ. ఎందుకంటే లావుగా ఉన్నావు, పిల్లలు లేరు, అది లేదు ఇది లేదు, వీళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువు అంటారు చూడండి, అదే జరుగుతుంది అసలు. నిజంగా చెప్పాలంటే మగవాళ్ళు ఎప్పుడు కూడా అలా అనరు. ఒకవేళ అన్నట్టయితే ఎవరో ఒకరు తప్ప ఆడవాళ్ళు మాత్రమే ఇలాంటి మాట్లాడతారు. మళ్ళీ ఏమో నేను అన్నాను, నేను ఆ అమ్మాయికి రిప్లై పెట్టాను అనమాట. లేదమ్మా, నేను చాలా నైస్గా రిప్లై పెట్టానండి. లేదమ్మా నేను డెలివరీ అయిన తర్వాత ఇలా లావు ఎక్కానంటే, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఏమో ఒక కామెంట్ చేసింది ఏంటని, అయ్యో సారీ ఆంటీ మీరు ఫీల్ అయినట్టున్నారు అనేసి. అప్పుడు నేను ఆ అమ్మాయిది డీపీ చూశాను. చూస్తే నువ్వు నన్ను ఆంటీ అంటున్నావు, ఓకే నాకు పెళ్ళి అయిపోయింది, ఒక పాప ఉంది, నాకు ఏ వయసులో ఆంటీ అని పిల్లలు ఆ వయసులో పిలుస్తారు.
నేను నువ్వు నాకన్నా ఆంటీలా ఉన్నావే, ఇంకా పెళ్ళి కూడా అవ్వలేనట్టుంది నీకు. నువ్వేమో ఆంటీలా ఉన్నావు, నువ్వేమో నాకు చెప్తున్నావు ఆంటీ అనేసి. ఓకే, దానికోసం నేనేం ఫీల్ అవ్వట్లేదు. కానీ లావుగా ఉన్నావు అనేసి అంటున్నారు కదా, దానికోసం కూడా నువ్వు పడు. మనం అదే చెప్తారు కదా, తనకి ఈ మెసేజ్ నేను అదే పెట్టాను, దీనిలో మీకు అందరికి చెప్తున్నాను. మన మనసు మంచిదైతే మన చూపు మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మంచిగా చూస్తే మంచిగానే కనబడతారు. కానీ మనం ఒక చెడ్డగానే, మన మనసు మంచిది కాకపోతే మనం చెడ్డగానే కనబడుతుంది ఏదైనాను. అది చిన్నది ఆ అమ్మాయి కోసం పెట్టాలని. అమ్మ తల్లి, నువ్వు ఈ వీడియో కనుక చూస్తే చూడు, కనీసం అంటే కొంచెమైనా చదువుకున్న అమ్మాయిలాగా కనబడుతున్నావు. సెన్స్ అనేది ఉండాలి. చదువులేని వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అలా మాట్లాడరు. కానీ చదువుకున్నా నువ్వు ఫస్ట్ ఎలా ఉన్నావు చూడమ్మా వెళ్ళి అద్దంలో. మీ ఇంట్లో అద్దం లేదా ఏంటి? అద్దం ఉంటే వెళ్ళి ఫస్ట్ నువ్వు చూసుకో, దాని తర్వాత నువ్వు నా ఇంకొకరు కామెంట్ చేయి. నాకే నువ్వు కామెంట్ చేస్తున్నావు అంటే చాలా మందికి నువ్వు చేస్తున్నావు. పని పాటు లేని వాళ్ళు చేస్తుంటారు చూడండి, ఆ పని చేస్తుంది ఆ అమ్మాయి. ఓకే, నా ఆ అమ్మాయి ఏమని చెప్పిందో నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. ఇంకా లెంత్ ఎక్కువైపోతుందండి. ఇంకా ఏమేమి మేము చేసాము అంటే ఆ స్పిరిట్ని ఇచ్చేయడానికి నేను దానికి నేను వీడియో పెడతాను, మేము ఏమేం చేసామని. ఈరోజు చిన్న వీడియో అండి చేశాను అంతేను.